గజఛాయ pitru_devata archana అంటే ఏమిటి? ఎవరికైతే పితరుల శాపాలు ఉన్నాయో వారు గయకు వెళ్ళలేరు, పెద్దలకు పిండ ప్రదానాదులు చేయలేరు, తిలతర్పణాలు చేయలేరు, కనీసం ఈ వ్యాసాలు కూడా చదవలేరని గరుడ పురాణం స్పష్టంగా చెబుతోంది. మహాపురాణాల నుండి పితరుల మహాత్మ్యం తెలిపే సమాచారాలు చూద్దాం. ఇది దాదాపు అంతరించిన pitru_devata archana. అష్టాదశ మహాపురాణాలు, మహాభారతాది ఇతిహాసాలలో ఉన్నది. వరాహ పురాణం, మహాభారతం, స్కంద పురాణం, అగ్ని పురాణం, మత్స్య పురాణాల్లో గజఛాయ గురించి ఉన్నది. ఇవి కొద్దో గొప్ప కేరళ, తమిళనాడు, అక్కడక్కడ కర్ణాటకలో మాత్రమే ఆచరణలో ఉంది. ఎందుకంటే ఈ విధంగా archana చేయడానికి ఏనుగు కావాలి. మావటి వారు ఏనుగులు చాలా తక్కువ. దేవాలయాల్లో గజసేవ దాదాపు అంతరించిపోయింది. అదుపులో ఉన్న ఏనుగు నీడలో నిర్భయంగా పిండ ప్రదానం చేయడం గజఛాయ pitru_devata archana అంటారు. ఇది ప్రతిరోజు చేయకూడదు, కేవలం కొన్ని విశేషమైన పర్వదినముల్లోనే చేయాలి. అటువంటి పర్వదినమును సూర్యుడు హస్తా నక్షత్రంలో, చంద్రుడు మకా నక్షత్రంలో, త్రయోదశి నాడు కృష్ణపక్షంలో ప్రవేశించినప్పుడు ఇది సంభవిస్తుంది. ఇది చాలా అరుదుగా జరుగుతుంది. ఇన్ని సమయాలు కలవాలి. తిథుల్లో త్రయోదశి, పక్షంలో కృష్ణపక్షం, సూర్యుడు నక్షత్రాల్లో హస్తాతో, చంద్రుడు పితరులకు ఇష్టమైన మకతో కలిసినప్పుడు ఇది సంభవిస్తుంది. తెలుగువారికి ఇది సాధారణంగా పితృపక్షాల్లో వస్తుంది. ఇలా వచ్చిన సమయం మహావిశేషమైన సమయం. ఇలాంటి సమయంలో ఏనుగు నీడలో పితరులకు పిండ ప్రదానం చేస్తే పెద్దలు సంవత్సరాల తరబడి సంతోషించి తమ సంతానానికి, వారసులకు ఏం కోరిక ఏం కోరితే అది ఇస్తారని విశ్వామిత్రుడు స్వయంగా చెప్పాడని మహాభారతం చెబుతోంది. ఇటువంటి సమయం ప్రతి ఏడాది రాదు, ఈ ఏడాది వస్తుంది. పితృపక్షాల్లో సంభవిస్తున్న ఈ సమయం మహాపవిత్రమైంది. ఏనుగు చెవులు ఊగడం నుంచి వచ్చే గాలి పితరులకు పెట్టిన పిండాలకు తగులుతుంది. తగులుతుంటే అది విజయవాడలో నడివేసవి కాలంలో తారు రోడ్లు కూడా కరిగిపోతూ ఉన్నప్పుడు ఏసీ నుంచి వచ్చిన గాలి మాదిరిగా పెద్దలను సంతోషపెడుతుంది. ఈ ఏడాది రెండో గజఛాయ యోగం రావడం మహావిశేషం. amavasya నాడు కలుగుతోంది. దీన్నే అమా గజఛాయ అంటారు. సూర్యుడు హస్త నక్షత్రంలో ఉండగా చంద్రుడు కూడా హస్త నక్షత్రంలోకి amavasya నాడు ప్రవేశించినప్పుడు కూడా గజఛాయ యోగం వస్తుంది. ఇది రెండోసారి రావడం అదృష్టం. ఒకే కాన్పులో ఇద్దరు మగపిల్లలు కలిగినట్లు మనకు దొరికింది. ఇవే రెండు గజఛాయలు శ్రీ క్రోధి మనకు అందిస్తున్న ఘనమైన సంపద. అపినః స్వకులే జాయాద్ యోనో దద్రియాత్రియ యోదసీం మగాసు సర్పిః సంయుక్తం పాయసం దక్షిణాయనే. దక్షిణాయనంలోని భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో మఘా నక్షత్రంలో త్రయోదశి నాడు నాడు తమ కులంలో ఎవరైనా పాయసాన్నం తమకు ఇస్తారా అని పెద్దలు ఎదురు చూస్తుంటారని మహాభారతం అంటోంది. విశ్వామిత్ర ఉవాచ శ్రూయతాం పరమం గుహ్యం రహస్యం ధర్మ సంహితం పరమాన్నేన యో దద్యాత్ పితృణామౌపహారికం గజఛాయాయాం పూర్వస్యాం కుతేపే దక్షిణాముఖః. యదా భాద్రపదే మాసి భవతే బహుళే మక బహుళే మగ శ్రూయతం తస్య దానస్య యాదృశో గుణవిస్తరః కృతం తేన మహచ్రాదం హర్షాణీహ త్రయోదశ. విశ్వామిత్రుడు మహాభారతంలోని అనుశాసన పర్వంలో పితృదేవతలను ఆరాధించే సాధనల్లో మహారహస్యం చెప్పాడు. భాద్రపద మాసంలోని కృష్ణపక్షంలో వచ్చే మఘా నక్షత్రం చాలా ముఖ్యమైనదని అన్నాడు. ఇది పితృదేవతలకు చాలా ఇష్టమైన నక్షత్రంగా చెప్పాడు. మకా నక్షత్రం త్రయో త్రయోదశితో కలిసి వస్తోంది. ఇది మహావిశేషమైనదిగా విశ్వామిత్రుడు చెప్పిన దానికి సరిపోతోంది. ఆయన చెప్పిన సమయంలో మధ్యాహ్నం ముఖ్యమైనది. దాని తర్వాత గజఛాయ ఏనుగు నీడ తూర్పు తూర్పుగా పడుతున్నప్పుడు అది ఇంకా మంచి కాలం అవుతుంది. అంటే సూర్యుడు పడమరకు తిరిగినప్పుడు ఏనుగు నీడ తూర్పు వైపునకు ప్రాకుతుంది. ఆ సమయంలో ఆ నీడలో నిలిచి పితృదేవతలకు ఇష్టమైన దక్షిణాముఖుడై నిలవాలి.
ఆ తర్వాత పితరులకు అత్యంత ఇష్టమైన పరమాన్నాన్ని నివేదన చేయాలి. ఇలా చేస్తే పితరులు పదమూడు సంవత్సరాల పాటు మహాశ్రాద్ధాన్ని నిర్వహించినట్టు అవుతుంది, విశ్వామిత్రుడు చెప్పాడు. స్కాంద పురాణం ఇలా చెబుతోంది. వ్యతీపాతో గజఛాయ గ్రహణం సోమసూర్యయోః ఏతేషు యుజ్యతే శ్రాద్ధం ప్రకర్తుం పితృతృప్య తృప్తయే ఏషాం మే ద్యతత్తమా రాజన్యుగాదిః కలిసంభవా స్నానే దానే జపే హోమే శ్రాద్ధే జ్ఞేయా తథాక్షయా అద్య ప్రభృత్తిః శ్రాద్ధం త్రయోదశ్యాం కరిష్యతి కన్యా సంస్థే సహస్రాంశౌ తస్య శ్రాద్ధముత్తమం ఇతి శాపేన దేవానాం నిర్దగ్ధేయం మహాతిథిః తతః ప్రభృతి నైతస్య క్రియతే శ్రాద్ధముత్తమం. యః ప్రమాదేన కురుతే తస్య స్వాద్యంస సంక్షయః ఏన పీత న కుర్వంతి ఛాయాయాం కుంజస్ కుంజరస్య చ విశేషేణ గజాఛాయం తత్ర పిండో పిండో యమాహృతః. గజఛాయలు త్రయోదశి నాడు లేదా amavasya నాడు వస్తాయి. ఈసారి amavasya నాడు గజఛాయలు రావడమే మహాపుణ్యమైన సమయాలు. ఈ రోజుల్లో పెద్దలను అర్చిస్తే జన్మ జన్మాంతరాల్లో తాత ముత్తాతలకు చేసిన సమస్త లోటుపాట్లు తొలగిపోతాయి. వాట్సాప్ గ్రూపుల్లో వస్తున్నటువంటి సమాచారం ఆధారంగా వీడియో చేయబడింది. స్వస్తి.